Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
మేఘాల గుంపు వాయుదేవుడి ఆధీనంలో ఉండినట్లుగా లోకపాలకులతో సహా ఈ జగత్తంతా కాలపురుషుని ఆధీనంలో ఉంటుంది కదా. ఇదంతా కాలపురుషుడే చేస్తున్నాడు. కాలపురుషుడు ఆధీనంలో ఉన్నాం కాబట్టి మనమందరూ ఈ ప్రపంచమంతా కూడా అట్లనే నడుస్తూ ఉంటుంది కదా. ప్రపంచమంతాను సాక్షాత్తు ధర్మరాజు రాజై ఉండగా భీముడు గదను అన్ని అస్త్రాలు తెలిసిన అర్జునుడు గాండీవాన్ని పట్టుకొని రక్షిస్తూ ఉండగా, శ్రీకృష్ణుడు నీకు మిత్రుడై రక్షకుడై ఉండగా ఆపదలు వచ్చాయి ధర్మ. ధర్మజ, ఇది కాల ప్రభావం అయ్యా. నీ చుట్టూ చూడు ఎట్లా ఉన్నారు. భీముడున్నాడు, అర్జునుడున్నాడు, శ్రీకృష్ణుడే ఉన్నాడు. అటువంటప్పుడు కాల ప్రభావం నీకు కూడా వచ్చి పడింది. ఓ ధర్మరాజా, ఈ శ్రీకృష్ణుడు ఎప్పుడు ఏమి చేయాలనుకుంటాడో ఎవరికీ తెలియదు. నీ వెంట ఉండే ఉన్నాడు చూడండి. నీ వెంట ఉండే ఉన్నట్టుగా, నీ వెంట ఉండే లేనట్టుగా, మీతో చేయించి నేను చేయలేదన్నట్టుగా, మీతో చేసింది నేనే చేశానన్నట్టుగా, ఇంకేంటో ఒకటి అర్థం కావటం లేదు ఈ లీలలు నాకు. అర్జునుడితో చేయించి నేను చేయలేదు అన్నాడు. అర్జునుడితో వైరాగ్యం ఇప్పించి నేను కాదు అది వేసింది, నువ్వు తీసుకో బాణం మళ్ళీ పట్టు అన్నాడు. విడిపించింది నేనే అన్నాడు, తీసుకుంది నేనే అన్నాడు, చంపువాణ్ణి అనింది నేనే, ఎందుకు చంపావు అనింది. బాబోయ్, ఒక్కటే అర్థం కావటం లేదు. ఈ కృష్ణుడి యొక్క సంకల్పం అత్యద్భుతమైనటువంటిది. ఈశ్వర సంకల్పాన్ని తెలుసుకోవాలని ప్రయత్నించిన పండితులు కూడా మోహాన్ని పొందారు. వాళ్ళందరూ కూడా తెలుసుకోలేకపోయారు. అట్లనే ప్రత్యక్షంగా కూడా తెలుసుకోలేకపోతున్నాం. ఇక ఈయన గారు కనపడకపోతే మనం కర్మలో దొరికినప్పుడు ఇంకెంత బాధపడాల్సి వస్తుందో. జతలోనే ఉండి నేను చేశానంటారు, ఒక పని నేను చేయలేదంటారు, నేను చెప్పానంటారు, నేను చెప్పలేదంటారు, నేను చెప్పినట్టుగా చేశాను నేను అంటారు, అంతా నాదే అంటారు, లేదు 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 అంతా నీ కర్మనే అంటారు. ఇప్పుడే ఇట్లా జరుగుతూ ఉంటే ఇక ఈయన లేనప్పుడు ఎట్లా జరుగుతుందో తెలియదు, ఈయన మాయమైపోయినప్పుడు. కనుక ఇదంతా దైవానికి ఆధీనమై ఉన్నదని నిశ్చయించుకొని ఆ ఈశ్వరుణ్ణి అనుసరిస్తూ రాజువై ప్రజలను రక్షించు. చాలు దుఃఖం ఇంకా నీకు. ఆ దుఃఖంతో ఇక్కడికి వచ్చావని తెలుసు నాకు.
ఇప్పుడేం ప్రయోజనం నువ్వు ఏడ్చిక? అప్పుడు ప్రయోజనం లేదు, ముందుకు ఏడుస్తానని చెప్పేసే వచ్చావు, అందుకని ఏడుస్తున్నావు. నీకు తెలుసు కదా ముందు వచ్చే ఏడుపు వస్తుంది అని, తర్వాత ప్రజల్ని రక్షించేటువంటి శక్తిని వస్తుంది అది కూడా తెలుసు కదా. దుష్టుల్ని సంహారం చేయటం ఒక తృప్తి కూడా నీకు ఉంటుంది కదా. కానీ దుష్టులు ఎంతోమంది నీ బంధువులు కదా, వాళ్ళందరినీ కూడా శిక్షించాను, చంపానని ఇప్పుడు ఎందుకు యోచన చేస్తున్నావు నువ్వు? చేయాల్సిన పని లేదు. ఈ శ్రీకృష్ణుడు సాక్షాత్తు భగవంతుడు తెలుసా నీకు? ఆది పురుషుడైన నారాయణుడు. ఈయన యదువంశంలో రహస్యంగా ఉన్నవాడై భూలోకాన్ని తన మాయాశక్తితో మోహింపజేస్తూ తిరుగుతున్నాడు తెలుసా నీకు? తన యొక్క మాయతోనే కప్పేశాడు అందరినీ కూడా. ఇక్కడ ఉండి తిరుగుతూ శ్రీకృష్ణుడి రహస్యమైన మహిమ, శివ భగవానుడు కూడా, దేవర్షి అయిన నారదుడు, సాక్షాత్ కపిల మహర్షి, వాళ్ళందరికీ తెలిసే తెలుసు. వాళ్ళంతా బాగా తెలుసుకున్నారు. కానీ వాళ్ళు కూడా తెలియనట్టుగా తిరుగుతున్నారు. భగవంతుణ్ణి నువ్వు పినతల్లి కొడుకు అని, ప్రియమిత్రుడవని, గొప్పగా ఉపకారాలు చేసేవాడని భావించి ఆయనతో స్నేహం చేసి నీకు మంత్రిగాను, ఎంత పని చేశావు, రాయబారిగాను, నీ తమ్ముడికి సారథిగాను చేసుకున్నావు. ఆహా, ఎంత భ్రమపడ్డావు నువ్వు. పరమాత్ముని ఇట్లనా చేసేది? తమ్ముడికి నువ్వు డ్రైవర్గా పెట్టేశావు ఆ ప్రభువుని, మంత్రిగా ఉండు ఉంచుకున్నావు, రాయబారిగా పంపించావు, ఏదో జగడం సరిచేయమని చెప్పి వెళ్ళాడు, అవమానపడ్డాడు. అక్కడ వాళ్ళతో కౌరవులతో అవమానపడ్డాడు, కట్టించుకున్నాడు. ఏంటిది? పరమాత్ముడు ఎంత మోహాన్ని నీకు చేసేశాడు. దగ్గర ఉండి మోహం తీసేవాడు మోహాన్ని వేసి పారేశాడు. నువ్వు హెచ్చరి హెచ్చరిక లేకపోయావు అప్పుడు. పోన్లే, ఇప్పుడు ఏం ఎవరు తెలుసా అయినా అందరికీ ఆత్మస్వరూపుడు, అందరినీ ఒకే విధంగా చూసేవాడు, అహంకారము లేనివాడు, రాగద్వేషాలు లేనివాడు అయిన శ్రీకృష్ణుడికి ఇదొక చిన్న పని, ఇది పెద్ద పని అనేటువంటి భేదబుద్ధి లేదు ఆయనకి. ఇదొక చిన్న పని, ఇదొక పెద్ద పని అనే భేదబుద్ధి కూడా లేదు ఆయనకు. సర్వసాక్షిగా ఉంటూ నిలిచాడు. అన్ని దానిలో ప్రకాశిస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు. చేయనట్టు చేసినట్టు మోహించి ఏదేదో చేసేస్తున్నాడు. ఆయన అన్నిటినీ ఒకే విధంగా కూడా చూస్తాడు, అది తెలుసా?
చూస్తాడు, చేస్తాడు కూడా, కానీ చెగినట్టుగా కనపడుతూ ఉంటాడు. ఆయన అందరి యందు సమదృష్టి కలవాడే అయినా ఆయనకు అనన్యమైన భక్తి కలవారి యందు దయ ఎక్కువగా ఉంటుంది. ఒక్కటే ఒక్కటే ఆయన దగ్గర ఉండేది. అందరి మీద సమదృష్టి పెట్టినప్పటికీ, అందరిలోనూ ప్రకాశించే వెలుగు అయినప్పటికీ ఎక్కువగా ప్రేమ ఉండేది ఎవరికి నువ్వు నన్ను అడిగితే నేను చెప్తాను, ఎక్కువగా ఎవరు ఆయన మీద భక్తి ఉందో, ఎక్కువగా తన యొక్క బుద్ధిని తన యొక్క సమస్తాన్ని అర్పణ చేసి అన్నీ స్వామినే అని ఎవరంటారో వాళ్ళ మీద ఎక్కువగా దయ ఉంటుంది స్వామికి. ఎందుకంటే ప్రాణులను విడవబోయే నాకు అంటే ప్రాణాన్ని వదిలేస్తున్నా, ఆ ప్రాణాలు ప్రాణాలే కదా, నా ప్రాణులు ప్రాణాలే కదా, నా ప్రాణాలను విడుస్తున్నా నేను ఇప్పుడు. ఏదో సమస్త ప్రాణు ప్రాణులు నాదే అనుకుంటే ఇంతవరకు నేను, అందుకని నా ప్రాణాలే నేను వదిలేస్తున్నాను ఇప్పుడు. ప్రాణులను వదిలేస్తున్నాను, చుట్టూ ఆశ్రయించిన వాళ్ళను నా ప్రాణము వదిలేస్తున్నాను. ఆయనే స్వయంగా వచ్చి దర్శనమిస్తున్నాడు. ఆహా, నాకు సాక్షాత్తుగా శ్రీకృష్ణ దర్శనమవుతుంది. ఆయన దయ ఎంత గొప్పదో చూడు. ఎవరు వెళ్ళినా దర్శనం కాని స్వామి నా దగ్గరికే వచ్చి దర్శనమిస్తున్నాడు. భక్త్యావేశ్య మనో యస్మిన్ వాచ యన్నామ కీర్తయన్ త్యజన్ కలేవరం యోగి ముచ్యతే కామ కర్మభిః. శ్రీకృష్ణుని యందు మనస్సు లగ్నం చేసి ఆయన నామాన్ని కీర్తిస్తూ ప్రాణాలను విడిచిపెట్టే యోగి కామకర్మల నుండి అలాగే వాటిచే ప్రేరితమై చేయబడేటువంటి కర్మల నుండి విముక్తి అవుతున్నాడు. కామకర్మలు ఉన్నాయి కదా, ఆ కామ్య కర్మాలన్నీ కూడా దాంతోనే ప్రేరేపణై అవే చేస్తూ ఉంటాం. అవి కూడా ముక్తమైపోతున్నాయి నాకు ఇప్పుడు. స్వామి దర్శనంతో వ్యామోహమంతా పోయింది, పోతుంది, నశిస్తుంది. ఎందుకంటే ఆ శ్రీకృష్ణుడు నాకు దర్శనమిస్తున్నాడు. దేవదేవుడైన ఆ శ్రీమన్నారాయణుడు ప్రసన్నమైన చిరునవ్వుతో, ఎర్రని కన్నులతో ప్రకాశించే పద్మం లాంటి ముఖం గల ఆయన శ్రీకృష్ణ రూపంలో నన్ను చూస్తూ ఉండగా నేను ఈ దేహాన్ని విడిచిపెడుతున్నాను అన్నాడు. ఆయన ఎంత అదృష్టవంతుడు, నిజమే కదా భీష్మ పితామహుడు.
For more videos like this, subscribe Big T V channel.